Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము,
సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వచనములో అవసరంలో ఉన్నవారికి ఉదారంగా ఇవ్వాలని పౌలు కొరింథీయులను ప్రోత్సహిస్తున్నాడు. అలాగే ఎలా ఇవ్వాలో, ఎలా ఇవ్వకూడదో, ఎలా ఇస్తే దేవుడు అంగీకరిస్తాడో తెలియజేస్తున్నాడు. మనం సనుగుతూ లేదా బాధతో ఇచ్చిన దానాన్ని దేవుడు కోరడు. మనం నిజమైన హృదయంతో, ఆనందంతో, ప్రేమతో ఇచ్చిన దాన్నే ఆయన అంగీకరిస్తాడు. సనుగుకొంటూ బలవంతంగా అంటే ఎవరో ఒత్తిడి చేసినప్పుడు, లేకపోతే సిగ్గుతో, లేదా పేరు కోసం ఇవ్వడం, లేదా అందరూ ఇస్తున్నారు కాబట్టి మనం కూడా ఇవ్వకపోతే నిందపడతాం అని ఇవ్వడం, ఇది నిజమైన దానం కాదు. ఇది బయటకే కనిపించే ఆచార దానం. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయాలనే కోరికతో మనకు చేతనైనంత మేర సంతోషంగా ఇస్తే అదే నిజమైన దానం. మనం ఇస్తున్నప్పుడు ఆనందంగా ఇస్తున్నామా లేదా బాధతో ఇస్తున్నామా అనేది దేవుడు చూస్తాడు. మీరు పలానా మొత్తాన్ని ఇవ్వాలి, అప్పుడే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని చెప్తే అది విని మీరు భయంతో ఇవ్వడం మంచిది కాదు. మీరు దేవుని పనిలో భాగం అవ్వాలనే ఉత్సాహముతో మీకు చేతనైనంత మొత్తం ప్రేమతో ఇస్తే అదే దేవుడు మెచ్చుకునే దానం. అలాగే మీ స్నేహితుడికి కష్టం వచ్చినప్పుడు మీరు హృదయపూర్వకంగా అతనికి అవసరమైన సహాయం చేస్తే దాన్ని దేవుడు గొప్పగా చూస్తాడు. కానీ మీరు అతను నాకు ఇచ్చాడు కాబట్టి నేను ఇవ్వకపోతే ఎలా, ఇవ్వకపోతే ఏమనుకుంటాడో అని భారంతో ఇస్తే అది దానం కాదు. దానం అనేది హృదయానికి సంబంధించినది. దేవుడు మనం ఇచ్చే మొత్తాన్ని కాకుండా మన హృదయ స్థితిని చూసి ఆశీర్వదిస్తాడు. మనం సంతోషంగా, ప్రేమతో, నిశ్చయంగా ఇచ్చినప్పుడు అది దేవునికి అంగీకారంగా ఉంటుంది. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, సనుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులయుండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్టు బోధింపవలెను. ఒకడు ఉపచారము చేసిన ఎడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము నొంది చేయవలెను. ఇందువలన దేవుడు అన్నింటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును. యుగయుగములు మహిమయు ప్రభావమును ఆయనకుండునుగాక అని. సహోదరి సహోదరులారా, మీరు ప్రతి విషయములో అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమునందును, సమస్త జాగ్రత్త యందును, మీకు మా ఎడలనున్న ప్రేమయందును ఎలాగో అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందునట్లు చూచుకొనుడి. ఆజ్ఞాపూర్వకముగా మీతో చెప్పుటలేదు. ఇతరుల జాగ్రత్తను మీకు చూపుట చేత మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షింపవలనని చెప్పుచున్నాను.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్రము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. ఇందును గూర్చి నా తాత్పర్యము చెప్పుచున్నాను. సంవత్సరము క్రిందటనే ఈ కార్యము చేయుటే అందే గాక చేయ తలపెట్టుడేందు కూడా మొదటి వారయుండిన మీకు మేలు. కావున తలపెట్టుటకు సిద్ధమైన మనస్సు మీలో ఎలాగు కలిగెనో అలాగే మీ కలిమి కొలది సంపూర్తి అగునట్లు మీరు ఆ కార్యమును ఇప్పుడు నెరవేర్చుడి. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలనని ఉత్సాహముగా ఇచ్చువానిని నీవు ప్రేమించుదువని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము నీ పనిలో భాగం అవ్వాలనే ఉత్సాహంతో మాకు చేతనైనంత మొత్తం ప్రేమతో ఇస్తూ అవసరంలో ఉన్నవారికి సహాయం చేయాలనే కోరికతో మాకు చేతనైనంత మేరకు సంతోషంగా చేస్తూ ఈ కృపయందు అభివృద్ధి పొందునట్లు చూచుకునే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, నీ నానా విధమైన కృప విషయమై మేము మంచి గృహ నిర్వాహకులమై ఉండి ఒక్కొక్కరము కృపావరము పొందిన కొలది ఒకరికొకరము ఉపచారము చేయిచు నీవు అనుగ్రహించు సామర్థ్యము నొంది చేయిచు నిన్ను మహిమపరిచే వారంగా ఉండుటకు కృపచూపమని విశ్వాసమందును ఉపదేశమందును జ్ఞానమందును సమస్త జాగ్రత్త యందును మాలో ప్రతి ఒక్కరిని నీవే అభివృద్ధి పరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.